జగన్ విధ్వంస పాలనకు నాందిపడిన ప్రజావేదిక కూల్చివేత ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు క్షేత్రస్థాయి అమరావతి పర్యటన ప్రారంభమై ముందుకు సాగింది. 5 ఏళ్ల పాటు జగన్ చేసిన నిర్లక్ష్యం అడుగడుగునా దర్శనమిస్తుండగా అమరావతి పునర్నిర్మాణమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు రాజధానిలో పర్యటించారు. గతంలో చేపట్టిన నిర్మాణాలు పరిశీలించి స్థితిగతులను తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఆంధ్రుల కలల రాజధాని అమరావతి నిర్మాణ పనుల్ని వీలైనంత త్వరగా పట్టాలెక్కించాలనే పట్టుదలతో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు తొలుత జగన్ విధ్వంసాన్ని అంచనా వేయాలనే ఉద్దేశంతో రాజధానిలో పర్యటన చేపట్టారు. ఉదయం 11 గంటలకు ఉండవల్లిలోని తన నివాసం నుంచి చంద్రబాబు పర్యటన ప్రారంభమైంది. తొలుత జగన్ కక్ష కట్టి కూల్చేయించిన ప్రజావేదికను పరిశీలించారు. జగన్ అధికారంలోకి వచ్చిన వెంటనే కూల్చేసిన ప్రజావేదిక శిథిలాలను చంద్రబాబు చూశారు. కూల్చివేతలకు చిరునామాగా నిలిచిన జగన్ ప్రభుత్వంలో కనీస ప్రజావేదిక శిథిలాలను కూడా తొలగించలేదు. చంద్రబాబు కూడా జగన్ చేసిన విధ్వంసం అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ప్రజావేదిక శిథిలాల తొలగింపు చేపట్టమని ఇటీవల తేల్చి చెప్పారు. ప్రజావేదిక పరిశీలన అనంతరం చంద్రబాబు కరకట్ట రోడ్డు మీదుగా సీడాక్సిస్ రహదారిపైకి వెళ్లారు. దారి పొడవునా ఎక్కడా తట్టమట్టేసిన పరిస్థితి లేకపోవడాన్ని కల్లారా చూశారు. రాజధాని రైతుల ఆవేదనను కళ్లకు కడుతూ భూములన్నీ జగన్ అరాచకానికి సాక్ష్యాలుగా నిలవడాన్ని చూశారు. సీడాక్సిస్ రహదారి మీదుగా చంద్రబాబు అమరావతి శంకుస్థాపన జరిగిన ఉద్దండరాయనిపాలెం ప్రాంతానికి బస్సులో వెళ్లారు. అమరావతి శంకుస్థాపన ప్రాంతానికి వెళ్లిన చంద్రబాబు నాటి రోజుల్ని గుర్తు చేసుకున్నారు. గొప్ప సంకల్పంతో నిర్మించ తలపెట్టిన అతిరథ మహారథులను ఆహ్వానించిన ప్రదేశం ప్రస్తుతం పాడుబడిన ప్రాంతంగా మారిన పరిస్థితిని ఆయన చూశారు. వివిధ ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన మట్టిని భద్రపరిచిన చోటుకు వెళ్లిన చంద్రబాబు మోకాళ్లపై కూర్చొని నమస్కరించారు. కొద్దిసేపు అలాగే ఉండిపోయారు. ఆ తర్వాత పైకి లేచి వందనం సమర్పించారు. అభివృద్ధికి చిరునామాగా నిలవాల్సిన ప్రాంతం దారుణ పరిస్థితుల్లో ఉండటంపై తీవ్ర ఆవేదన ఆయన కళ్ళలో వ్యక్తమైంది. అనంతరం శంకుస్థాపన జరిగిన చోటుకు వెళ్లి శిలాఫలకాలను పరిశీలించారు. గతంలో చేసిన ఏర్పాట్లను విధ్వంసం చేసిన తీరును కళ్లారా చూశారు. ఉద్దండరాయనిపాలెం పర్యటన అనంతరం చంద్రబాబు రాయపూడిలో నిర్మించిన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్ భవనాలను పరిశీలించారు. దాదాపు 90% నిర్మాణాలు పూర్తయిన ఈ భవనాలను గత ముఖ్యమంత్రి జగన్ కనీసం పూర్తి చేసే ఆలోచన కూడా చేయలేదు. కోర్టులు చెప్పినా పట్టించుకోలేదు. ఆ భవనాల లోపలికి వెళ్లి పరిశీలించిన సీఎం చంద్రబాబు అధికారులకు మార్పులు చేర్పులు సూచించారు. వీలైనంత త్వరగా వీటిని అందుబాటులోకి తీసుకురావాలని ఆదేశించారు.
ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ గృహ సముదాయ టవర్ల పక్కనే ఉన్న ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల టవర్లను సైతం చంద్రబాబు పరిశీలించారు. లోపలికి వెళ్లి పనులు ఎంతవరకు జరిగాయో నేరుగా పరిశీలించారు. అనంతరం చేయాల్సిన పనులపై అధికారులకు సూచనలు చేశారు. అనంతరం శాశ్వత సచివాలయ నిర్మాణానికి సంబంధించిన ఐకానిక్ టవర్స్ను చంద్రబాబు పరిశీలించారు. చుట్టూ మురుగునీటితో చెరువును తలపిస్తున్న ఆ ప్రాంతాన్ని చూసి చంద్రబాబు ఆవేదన చెందారు. ఆ తర్వాత హైకోర్టుకు సమీపంలోనే నిర్మిస్తున్న న్యాయమూర్తుల గృహ సముదాయాలను చంద్రబాబు పరిశీలించారు. అనంతరం గ్రూప్ 4 ఉద్యోగుల నివాస సముదాయ భవనాలను ముఖ్యమంత్రి చంద్రబాబు పరిశీలించారు. ఆ తర్వాత సిఆర్డీఏ కార్యాలయానికి వెళ్లారు. ప్రతి చోటా రాజధాని రైతుల చంద్రబాబుకు ఘన స్వాగతం పలికారు. జై అమరావతి, జై జై చంద్రబాబు నినాదాలతో హోరెత్తించారు.